Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్స్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: strengthening parliamentary oversight in India. Strengthening అనేది జిరండ్గా చెప్పొచ్చు. కొంతమంది అడుగుతున్నారు జిరండ్ అంటే ఏంటని. జిరండ్ అనేది V4గా యాక్ట్ చేస్తుంది, అంటే V1 plus ing ఫామ్గా చెప్పొచ్చు. ఈ జిరండ్ అనేది ఇక్కడ నౌన్గా యాక్ట్ చేస్తుంది. Gerund strengthen plus ing form అంటే V1 plus ing form. అలాగే ఇక్కడ నౌన్గా యాక్ట్ చేస్తుంది ఈ జిరండ్ అనేది. Parliamentary oversight in India. Parliamentary అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, అంటే పార్లమెంటుకు సంబంధించినదిగా. ఓవర్సైట్ అనేది నౌన్, పర్యవేక్షణ లేదా పరిశీలన అని చెప్పొచ్చు. ఇన్ ఇండియా, ఇన్ అనేది ప్రిపోజిషన్, ఇండియా అనేది భారతదేశం, ఇది ఒక ప్రాపర్ నౌన్. మొత్తంగా భారతదేశంలో పార్లమెంటరీ పర్యవేక్షణను బలోపేతం చేయడం. స్ట్రెంథనింగ్ అనేది బలోపేతం చేయడం లేదా శక్తివంతం చేయడం. దేనిని శక్తివంతం చేయడం? పార్లమెంటరీ ఓవర్సైట్ అంటే పార్లమెంటరీ పర్యవేక్షణను లేదా పార్లమెంటుకు సంబంధించిన పర్యవేక్షణను బలోపేతం చేయడం. ఓవర్సైట్ అనేది పర్యవేక్షణ, ఇది నౌన్గా చెప్పొచ్చు. ఇలా ప్రతి ఒక్క పదం ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఉంది, అలాగే ఏ టెన్స్లో ఉందో తెలుసుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. A historical fact is that over nearly 3 years the Constituent Assembly met for 167 days to frame the Constitution of India. A historical fact అంటే ఒక చారిత్రాత్మక వాస్తవం. ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, హిస్టారికల్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, అంటే చారిత్రాత్మకంగా. ఫ్యాక్ట్ అంటే వాస్తవం అనేది నౌన్గా చెప్పొచ్చు. హిస్టారికల్ చారిత్రాత్మక లేదా చారిత్రక అని కూడా చెప్పొచ్చు. ఈజ్ అనేది verb. A historical fact is అంటే ఒక చారిత్రక వాస్తవం ఏమిటంటే, దట్ అది అనేది కంజంక్షన్గా చెప్పొచ్చు. ఓవర్ అంటే దాదాపు, ఇది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు.
నియర్లీ అంటే సుమారుగా, ఇది యాడ్వర్బ్. 3 ఇయర్స్ అంటే 3 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలలో. 3 అనేది యాడ్జెక్టివ్, ఇయర్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు. ఒక చారిత్రాత్మక వాస్తవం ఏంటంటే దాదాపు 3 సంవత్సరాలలో the constituent assembly, the అనేది definite article. The constituent assembly అంటే ఆ రాజ్యాంగ సభ. ఇక్కడ ఆ అనేది ఒక ప్రత్యేకంగా చెప్తుంది కాబట్టి ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అనేది ఒక నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ఇక్కడ కాన్స్టిట్యూయెంట్ అనేది యాడ్జెక్టివ్, అసెంబ్లీ అనేది నౌన్. ఇది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. The constituent assembly అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. మెట్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The constituent assembly అనేది సబ్జెక్ట్, మెట్ అనేది V2. For 167 days to frame the constitution of India. For 167 days to frame the constitution of India అనేది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఇదంతా కూడా ఆబ్జెక్ట్. సబ్జెక్ట్ అనేది the constituent assembly, మెట్ అనేది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఈ for 167 days to frame the constitution of India అనేది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఫర్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు, కొరకు. 167 డేస్ అనేది నౌన్ ఫ్రేజ్ అంటే 167 రోజులు. టు ఫ్రేమ్ అనేది ఇన్ఫినిటివ్ వర్బ్, రూపొందించేందుకు, V6 అని అంటుంటాం మనం, ఇప్పటికప్పుడు చెప్తుంటాం. 2 + V1 వచ్చేది V6గా చెప్పొచ్చు. టు ఫ్రేమ్ అంటే రూపొందించేందుకు. The constituent of India ఇది నౌన్ ఫ్రేజ్, భారత రాజ్యాంగం. మొత్తంగా ఒక చారిత్రాత్మక వాస్తవం ఏమిటంటే దాదాపు 3 సంవత్సరాల పాటు రాజ్యాంగ సభ 167 రోజులు సమావేశమై భారత రాజ్యాంగాన్ని రూపొందించింది. అలాగే among the many crucial debates that occurred was the question of what form of government India should adopt. Among అంటే మధ్యలో, రెండు విషయాల మధ్య తేడా తెలిపితే బిట్వీన్ అని రాయాలి. రెండు విషయాల కంటే ఎక్కువ డిఫరెన్సెస్ తెలిపేటప్పుడు ఎమాంగ్ అని రాయాలి. ఎమాంగ్ అనేది preposition. The many crucial debates, ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్ అంటే ఆ అని చెప్పొచ్చు. పర్టికులర్గా మనం పాయింట్అవుట్ చేస్తే ఇక్కడ ద అంటే ఆ. మెనీ క్రూషియల్ డిబేట్స్ అంటే అనేక ముఖ్యమైన చర్చలు. ఇక్కడ మెనీ అనేది డిటర్మైనర్గా చెప్పొచ్చు, అంటే అనేక. క్రూషియల్ అనేది యాడ్జెక్టివ్ అంటే ముఖ్యమైనటువంటి, డిబేట్స్ చర్చలు, ఇది నౌన్గా చెప్పొచ్చు. ఆ సమయంలో జరిగిన అనేక ముఖ్యమైన చర్చలలో.
That occurred was the question of what form of government India should adopt. That అనేది రిలేటివ్ ప్రొనౌన్. That లేదా మనం విచ్ అని కూడా రాయొచ్చు. ఇది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పొచ్చు. అకర్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏదైతే జరిగిందో అవే ఈ చర్చలను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Was the question of what form of government India should adopt. Was అనేది వెర్బ్గా చెప్పొచ్చు. The question అనేది noun. Of what form of government, of అనేది ఇక్కడ ప్రిపోజిషన్గా చెప్పాలి. What form of government అంటే ఏ ప్రభుత్వ రూపం, ఇది ఒక noun phrase. What form of government అనేది noun phrase. India should adopt, India అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. Should adapt అనేది modal verb plus V1. Should అనేది మోడల్ వెర్బ్గా చెప్పొచ్చు. Can, could, will, would, shall, should ఇవన్నీ కూడా modal verb. Should plus V1. Adopt అంటే స్వీకరించాలి. మొత్తంగా ఆ సమయంలో జరిగిన అనేక ముఖ్యమైన చర్చలలో ఒకటి భారతదేశం ఏ రూపం ప్రభుత్వాన్ని స్వీకరించాలనే ప్రశ్న. Defending the choice of a parliamentary system, Doctor BR Ambedkar argued that it offered more responsibility and less stability, which is a necessary trade off for a functioning democracy. Defending అనేది ప్రజెంట్ పార్టిసిపుల్గా చెప్పొచ్చు, అంటే V1 plus ing form అంటే V4 అని చెప్పొచ్చు. ప్రజెంట్ పార్టిసిపుల్ అంటే సమర్థిస్తూ. The choice of parliamentary system, the choice అంటే ఆ ఎంపికను, ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. చాయిస్ అనేది నౌన్గా చెప్పొచ్చు. The choice అంటే ఆ ఎంపికను సమర్థిస్తూ, ఆఫ్ ఏ పార్లమెంటరీ సిస్టమ్ అంటే పార్లమెంటరీ వ్యవస్థ యొక్క ఎంపికను సమర్థిస్తూ. ఇక్కడ ఆఫ్ అనేది ప్రిపోజిషన్, ఏ పార్లమెంటరీ సిస్టమ్ అనేది నౌన్ ఫ్రేజ్, ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, పార్లమెంటరీ అనేది యాడ్జెక్టివ్, సిస్టమ్ అనేది నౌన్. మొత్తంగా ఏ పార్లమెంటరీ సిస్టమ్ అనేది నౌన్ ఫామ్, అంటే పార్లమెంటరీ వ్యవస్థను, పార్లమెంటరీ వ్యవస్థ యొక్క ఎంపికను సమర్థిస్తూ Doctor BR Ambedkar argued. Doctor BR Ambedkar అనేది ప్రాపర్ నౌన్, అలాగే దీన్ని సబ్జెక్ట్గా కూడా చెప్పొచ్చు. ఆర్గ్యూడ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, వాదించారు. దట్ అని ఇది conjunction. It offered more responsibility, it అనేది ఇక్కడ ప్రొనౌన్గా చెప్పాలి, అలాగే దీన్ని సబ్జెక్ట్గా కూడా చెప్పొచ్చు. ఆఫర్డ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆఫర్డ్ అంటే అందించింది. మోర్ రెస్పాన్సిబిలిటీ అనేది ఇక్కడ నౌన్ ఫ్రేజ్. మోర్ రెస్పాన్సిబిలిటీ అంటే ఎక్కువ బాధ్యతను అందించింది. అండ్ మరియు ఇక్కడ అండ్ అనేది కంజంక్షన్, అంటే రెండు క్లాజులను కలుపుతుంది. లెస్ స్టెబిలిటీ అంటే తక్కువ స్థిరత్వం. ఇక్కడ లెస్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, స్టెబిలిటీ అనేది నౌన్గా చెప్పొచ్చు. మొత్తంగా లెస్ స్టెబిలిటీ అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. Which is a necessary trade off. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. కొన్నిసార్లు మనం విచ్ అని రాస్తున్నాం, కొన్నిసార్లు దట్ అని కూడా రాస్తున్నాం, కాబట్టి గమనించాలి. Which is a necessary trade off. Is అనేది వెర్బ్, ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఏ అనేది indefinite article. Necessary trade off అనేది ఒక అవసరమైనటువంటి సమతుల్యత. నెససరీ ట్రేడ్ ఆఫ్ అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. మొత్తంగా నెససరీ అనేది యాడ్జెక్టివ్, ట్రేడ్ ఆఫ్ అనేది నౌన్, అంటే ఒక అవసరమైన సమతుల్యత. మొత్తంగా పార్లమెంటరీ వ్యవస్థ ఎంపికను సమర్థిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాదించారు. ఇది ఎక్కువ బాధ్యతను, తక్కువ స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది, కానీ ఇది ఒక ప్రజాస్వామ్యం సక్రమంగా పనిచేయాలంటే అవసరమైన సమతుల్యత ఉండాలని చెప్పారు. For a functioning democracy. For అనేది ప్రిపోజిషన్ అంటే కొరకు. ఏ ఫంక్షనింగ్ డెమోక్రసీ అనేది నౌన్ ఫ్రేజ్, అంటే సక్రమంగా పనిచేసే ప్రజాస్వామ్యం. ఫంక్షనింగ్ అంటే పనిచేస్తూ ఉండడం, ఇది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. డెమోక్రసీ అనేది నౌన్. పార్లమెంటరీ వ్యవస్థ ఎంపికను సమర్థిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాదించారు. ఇది ఎక్కువ బాధ్యతను, తక్కువ స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది, కానీ ఇది ఒక ప్రజాస్వామ్యం సక్రమంగా పనిచేయాలంటే అవసరమైనటువంటిది సమతుల్యత. ట్రేడ్ ఆఫ్ అంటే సమతుల్యత. He emphasized the point that such a system allows for the daily accountability of the executive through questions, motions and debates in parliament and periodic accountability through elections. He అనేది ప్రొనౌన్గా చెప్పొచ్చు, ఇక్కడ దీన్ని సబ్జెక్ట్గా కూడా చెప్పొచ్చు, అంటే అతను. ఎంఫసైజ్డ్ అంటే గట్టిగా చెప్పారు లేదా నొక్కి చెప్పారు. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The point దేనిని నొక్కి చెప్పారు? ఆ విషయాన్ని. ఇక్కడ ఇది నౌన్గా చెప్పొచ్చు, అలాగే ఆబ్జెక్ట్గా కూడా చెప్పొచ్చు. He emphasized the point, ఆ విషయాన్ని అతను నొక్కి చెప్పారు. దట్ అని ఇది conjunction. Such a system allows, such a system అనేది నౌన్ ఫ్రేజ్. సచ్ అంటే అలాంటి, ఏ సిస్టమ్ అలాంటి ఒక వ్యవస్థ, నౌన్ ఫ్రేజ్. అలోస్ ఫర్ అంటే అనుమతిస్తుంది, ఇది ఒక ఫ్రేజల్ వెర్బ్. అలోస్ ఫర్ అనేది ఫ్రేజల్ వెర్బ్. ఇక్కడ సచ్ ఎ సిస్టమ్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి ఇక్కడ అలోస్ ఫర్ అనే V5 రావడం జరిగింది. ఇది phrasal verb. The daily accountability, The daily accountability of the executive through elections. The daily accountability అనేది ఒక నౌన్ ఫ్రేజ్. ఇక్కడ ద అనేది definite article. The daily accountability అనేది ఒక నౌన్ ఫ్రేజ్, అంటే ప్రతిరోజు బాధ్యత. Of the executive through elections. Of the executive అంటే కార్యనిర్వాహక వర్గం యొక్క. ఇక్కడ ఆఫ్ అనేది ప్రిపోజిషన్, the అనేది definite article. Executive through elections, executive అనేది నౌన్. మొత్తంగా ఆఫ్ the executive అనేది నౌన్ ఫ్రేజ్, అంటే కార్యనిర్వాహక వర్గం యొక్క. త్రూ క్వశ్చన్స్, త్రూ అనేది ప్రిపోజిషన్ ద్వారా, క్వశ్చన్స్ అంటే ప్రశ్నలు, ఇది నౌన్. మోషన్స్ అంటే తీర్మానాలు, అండ్ మరియు ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు. డిబేట్స్ చర్చలు. మొత్తంగా ప్రశ్నలు, తీర్మానాలు మరియు చర్చలు. ఇన్ పార్లమెంట్, పార్లమెంట్లో, ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఇన్ అనేది ప్రిపోజిషన్, అండ్ మరియు అనేది కంజంక్షన్. పీరియాడిక్ అకౌంటబిలిటీ అనేది నౌన్ ఫ్రేజ్. పీరియాడిక్ అంటే కాలం, అకౌంటబిలిటీ అంటే బాధ్యత, ఇది noun phrase. Through elections prepositional phrase అంటే ఎన్నికల ద్వారా. త్రూ అనేది ప్రిపోజిషన్, ద్వారా, ఎలక్షన్స్ అనేది నౌన్ అంటే ఎన్నికలు, ఎన్నికల ద్వారా. మొత్తంగా అలాంటి వ్యవస్థ కార్యనిర్వాహక వర్గం ప్రతిరోజు ప్రశ్నలు, తీర్మానాలు, చర్చల ద్వారా పార్లమెంట్లో బాధ్యత వహించాలనే అవకాశం కల్పిస్తుందని మరియు ఎన్నికల ద్వారా కాలం బాధ్యత ఉండాలని ఆయన గట్టిగా నొక్కి చెప్పారు. ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. A diminishing of oversight. A అనేది ఇండెఫినెట్ ఆర్టికల్. డిమినిషింగ్ అంటే తగ్గిపోవడం, ఆఫ్ ఓవర్ సైట్ అంటే పర్యవేక్షణ తగ్గిపోవడం. ఏ డిమినిషింగ్ ఆఫ్ ఓవర్ సైట్ అంటే పర్యవేక్షణ తగ్గిపోవడం. While the constitution enshrines checks and balances, legislative oversight has often been diminished. While అయితే అని చెప్పొచ్చు. సాధారణంగా మనం అదే సమయంలో అని చెప్తుంటాం. ఇక్కడ వైల్ అంటే అయితే, ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు. The constitution enshrines checks and balances, దీన్ని మొత్తంగా సబార్డినేట్ క్లాజ్గా చెప్పొచ్చు. While the constitution enshrines checks and balances. The constitution అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు, అంటే రాజ్యాంగం. ద అనేది డెఫినెట్ ఆర్టికల్ అంటే ఆ రాజ్యాంగం. ఎన్ష్రైన్స్ అనేది V5గా చెప్పొచ్చు, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, V5గా చెప్పొచ్చు. స్థిరపరుస్తుంది లేదా సమర్థిస్తుంది. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనేది నౌన్ ఫ్రేజ్, నియంత్రణలు మరియు సమతుల్యతలు. చెక్స్ అంటే నియంత్రణలు, అండ్ మరియు, అండ్ అనేది కంజంక్షన్, బ్యాలెన్సెస్ అంటే నియంత్రణలు. లెజిస్లేటివ్ ఓవర్సైట్ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఇది మొత్తంగా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. Legislative oversight has often been diminished. Legislative oversight అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. శాసనపరమైనటువంటి పర్యవేక్షణ. హ్యాస్ ఆఫెన్ బీన్ డిమినిష్డ్ అనేది ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం వచ్చింది కాబట్టి హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఆఫెన్ అంటే తరచుగా, బీన్ అనేది స్ట్రక్చర్లోనే ఉంది, డిమినిష్డ్ అనేది V3 అంటే తరచుగా తగ్గించబడుతుంది. రాజ్యాంగ నియంత్రణలు మరియు సమతుల్యతలను స్థిరపరుస్తున్నప్పటికీ శాసనపరమైన పర్యవేక్షణ తరచూ తగ్గిపోతూ వస్తుంది. Efficiency in governance is important but not at the cost of transparency. Efficiency అనేది నౌన్గా చెప్పొచ్చు, అంటే సమర్థత. ఇన్ గవర్నెన్స్ అనేది ప్రిపోజిషనల్ ఫ్రేజ్, అంటే పరిపాలనలో, పరిపాలనలో సమర్థత, ఇది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఈజ్ అనేది పరిపాలనలో సమర్థత అనేది ఇంపార్టెంట్, ముఖ్యమైనది, ఇది యాడ్జెక్టివ్ ఇంపార్టెంట్ అనేది. బట్ కానీ conjunction, not at the cost of transparency. Not అనేది యాడ్వర్బ్గా చెప్పొచ్చు, అంటే కాదు. పరిపాలనలో సమర్థత అనేది ముఖ్యమైనది కానీ కాదు, ఏం కాదు, ఎట్ the cost of అనేది ఒక ఫ్రేజ్గా చెప్పొచ్చు, అంటే నష్టానికి బాధ్యత వహిస్తూ. ఎట్ the cost of అంటే నష్టానికి బాధ్యత వహిస్తూ. ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత. పరిపాలనలో సమర్థత ముఖ్యమే కానీ అది పారదర్శకత నష్టపోవడం ఖర్చుతో రాకూడదు, లేదా అది పారదర్శకత నష్టానికి బాధ్యత వహిస్తూ ఉండకూడదు. ట్రాన్స్పరెన్సీ అనేది పారదర్శకత, దీన్ని నౌన్గా చెప్పొచ్చు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. Strengthening the role of parliament in scrutinizing executive action is essential in not just making laws but also ensuring their effective implementation and accountability. Strengthening అంటే బలోపేతం చేస్తూ, ఇది V1 plus ing form, దీన్ని జిరండ్గా కూడా చెప్పొచ్చు, V1 plus ing form. ఈ జెరండ్ అనేది ఇక్కడ నౌన్గా యాక్ట్ చేస్తుంది, అంటే బలోపేతం చేయడం. The role of parliament ఇది నౌన్ ఫ్రేజ్, అంటే పార్లమెంట్ పాత్రను బలోపేతం చేయడం. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా యాక్ట్ చేస్తుంది. రోల్ అనేది నౌన్, ఆఫ్ అనేది preposition, parliament noun, the role of parliament అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు, అంటే పార్లమెంట్ పాత్రను. In scrutinizing executive action is essential. In scrutinizing అనేది ఇక్కడ ప్రిపోజిషనల్ ఫ్రేజ్, ఇన్ అనేది ప్రిపోజిషన్, స్క్రూటినైజింగ్ అనేది జిరండ్, ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ విత్ జిరండ్, అంటే పర్యవేక్షించడంలో. స్క్రూటినైజింగ్ అంటే పర్యవేక్షించడం. ఎగ్జిక్యూటివ్ యాక్షన్ అంటే కార్యనిర్వాహక చర్యలను, ఇది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ఎగ్జిక్యూటివ్ అనేది యాడ్జెక్టివ్, యాక్షన్ అనేది నౌన్, is అనేది వెర్బ్గా చెప్పొచ్చు. ఎసెన్షియల్ ముఖ్యమైనది, అంటే పార్లమెంటు పాత్రను కార్యనిర్వాహక చర్యలను పర్యవేక్షించడం బలోపేతం చేయడం ముఖ్యం, కీలకమైంది. ఎసెన్షియల్ అంటే కీలకమైంది, యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. In not just making laws అనేది ఇదంతా కూడా కేవలం ఫ్రేజ్గా చెప్పొచ్చు, అంటే కేవలం చట్టాలు చేయడంలో మాత్రమే కాకుండా. ఇన్ అనేది ప్రిపోజిషన్, not అనేది యాడ్వర్బ్. జస్ట్ మేకింగ్ లాస్ అంటే కేవలం చట్టాలు చేయడంలో మాత్రమే కాకుండా, బట్ కానీ ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు. బట్ ఆల్సో ఎన్షూరింగ్ అనేది కంజంక్షన్ ఫ్రేజ్, స్థిరంగా అమలు చేయడంలో కూడా. బట్ కానీ ఆల్సో కూడా, ఎన్షూరింగ్ అంటే స్థిరంగా అమలు చేయడంలో కూడా. Their effective implementation అనేది నౌన్ ఫ్రేజ్, అంటే వాటి సమర్థవంతమైనటువంటి అమలు కూడా. అండ్ మరియు ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు. అకౌంటబిలిటీ అనేది నౌన్, అంటే బాధ్యత. మొత్తంగా పార్లమెంటు పాత్రను కార్యనిర్వాహక చర్యలను పర్యవేక్షించడంలో బలోపేతం చేయడమే కాకుండా వాటిని సమర్థవంతంగా అమలు చేయడంలో మరియు బాధ్యతను కలిగించడంలో కూడా అత్యంత కీలకమైంది. If India seeks maximum governance, it must also commit to maximum accountability, starting with an empowered and effective parliament. If అంటే ఎడల లేదా అయితే, ఇది కంజంక్షన్. ఇండియా అనేది ప్రాపర్ నౌన్, భారతదేశం. సీక్స్ అంటే కోరుకుంటే లేదా లక్ష్యంగా పెట్టుకుంటే, ఇది V5గా చెప్పొచ్చు. ఇండియా అనే సింగులర్ ఏకవచనం కాబట్టి. మ్యాక్సిమం గవర్నెన్స్ అనేది నౌన్ ఫ్రేజ్, గరిష్ట పరిపాలన భారతదేశం లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే. It must also commit modal verb plus V1. It అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. మస్ట్ అనేది మోడల్ వర్బ్, ఆల్సో కూడా, కమిట్ అనేది V1. To maximum accountability, to అంటే ఈ ప్రిపోజిషన్, మ్యాక్సిమం అకౌంటబిలిటీ అంటే గరిష్ట బాధ్యత. Starting with an empowered effective parliament. Starting with అనేది ఒక ఫ్రేజ్, మొదలు పెడుతూ. An empowered and effective parliament ఇది ఒక నౌన్ ఫ్రేజ్, అధికారంతో కూడినటువంటి మరియు ప్రభావితమైనటువంటి పార్లమెంటుతో. ఎఫెక్టివ్ పార్లమెంట్ అంటే ప్రభావితమైనటువంటి పార్లమెంట్, అండ్ మరియు, అండ్ ఎంపవర్డ్ అంటే అధికారంతో కూడినటువంటి. మొత్తంగా భారతదేశం గరిష్ట పరిపాలనను కోరుకుంటే అది గరిష్ట బాధ్యతకు కూడా కట్టుబడాలి. అది అధికారంతో కూడిన మరియు ప్రభావవంతమైన పార్లమెంటుతో ప్రారంభించాలి. Over decades parliament has developed an array of mechanisms to fulfil this mandate, some formal, some by convention. Over decades అంటే గత కొన్ని దశాబ్దాలుగా, ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని చెప్పొచ్చు. ఓవర్ అంటే ప్రిపోజిషన్, డికేడ్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు, prepositional phrase. Parliament has developed, parliament అనేది నౌన్గా చెప్పొచ్చు, దీన్నే సబ్జెక్ట్ అని కూడా చెప్పొచ్చు. హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, డెవలప్డ్ అనేది V3, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Over decades parliament has developed అంటే గత కొన్ని దశాబ్దాలుగా పార్లమెంట్ అభివృద్ధి చేసింది. An array of mechanisms, an array of అనేది ఒక ఫ్రేజ్, ఇది ఒక విస్తృతమైనటువంటి ఓ శ్రేణి. మెకానిజమ్స్ అంటే పద్ధతులు, విధానాలను రూపొందించింది. ఇక్కడ మెకానిజమ్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది. టు ఫుల్ఫిల్ అనేది ఇన్ఫినిటివ్ వర్బ్ అంటే నెరవేర్చేందుకు, ఇది V6 అని కూడా చెప్పొచ్చు. 2 ప్లస్ V1 అనేది V6గా చెప్పొచ్చు. టు ఫుల్ఫిల్ అంటే నెరవేర్చేందుకు. This mandate అనేది నౌన్ ఫ్రేజ్, ఈ కర్తవ్యాన్ని లేదా ఈ అధికార ఆదేశాన్ని నెరవేర్చేందుకు ఓ విస్తృతమైనటువంటి శ్రేణిని పార్లమెంట్ అభివృద్ధి చేసింది. సమ్ ఫార్మల్ అంటే కొన్ని అధికారికంగా, ఇది noun phrase. Some by conventional అనేది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అంటే కొన్ని సాంప్రదాయంగా. మొత్తంగా గత కొన్ని దశాబ్దాలుగా పార్లమెంట్ ఈ కర్తవ్యాన్ని నెరవేర్చేందుకు కొన్ని అధికారికంగా, కొన్ని సాంప్రదాయకంగా ఇలా వివిధ పద్ధతులను అభివృద్ధి చేసింది. From the daily scrutiny of question hour and the spontaneity of zero hour to the behind the scenes working of standing committee.
These tools form the framework of accountability.
ఇక్కడ ఫ్రమ్ అంటే నుండి, ఇది ప్రిపోజిషనల్ స్ట్రక్చర్.
The daily scrutiny అనేది రోజువారీ పర్యవేక్షణ. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. డైలీ అంటే రోజువారీ, స్క్రూటినీ పర్యవేక్షణ, ఇది నౌన్గా చెప్పొచ్చు. Of question hour prepositional phrase అంటే ప్రశ్నోత్తర సమయం యొక్క, అండ్ మరియు కంజంక్షన్. The spontaneity అంటే సహజత్వం లేదా ఆకస్మికత. ద అనేది డెఫినెట్ ఆర్టికల్, స్పాంటేనిటీ అనేది నౌన్గా చెప్పొచ్చు, సహజత్వం లేదా ఆకస్మికత. ఆఫ్ జీరో అవర్ అంటే జీరో అవర్ యొక్క, ఇది prepositional phrase. To the behind the scenes workings అంటే లోపల జరుగుతున్న కార్యకలాపాల వరకు, ఇది prepositional phrase. To the behind the scenes workings అంటే లోపల జరుగుతున్న కార్యకలాపాల వరకు. ఆఫ్ స్టాండింగ్ కమిటీస్ అంటే స్టాండింగ్ కమిటీల యొక్క, ఇది కూడా ప్రిపోజిషనల్ ఫ్రేజ్. These tools అనేది నౌన్ ఫ్రేజ్ అంటే ఈ సాధనాలు. Form the framework of accountability, these tools అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు, అంటే ఈ సాధనాలు. ఫార్మ్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ఇది V1లో ఉంది, ఎందుకంటే these tools అనేది ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి ఇక్కడ V1 అనే వెర్బ్ రావడం జరిగింది. The framework of accountability, the framework అంటే మౌలిక నిర్మాణం, ఇది నౌన్గా చెప్పొచ్చు. ఆఫ్ అకౌంటబిలిటీ అనేది ప్రిపోజిషనల్ ఫ్రేజ్, అంటే బాధ్యత యొక్క, ఆఫ్ అనేది ప్రిపోజిషన్, అకౌంటబిలిటీ అనేది నౌన్. మొత్తంగా ప్రతిరోజు ప్రశ్నోత్తర సమయం పర్యవేక్షణ నుండి జీరో అవర్లో సహజ చర్చల వరకు మరియు స్టాండింగ్ కమిటీల అంతర్గత కార్యకలాపాల వరకు ఈ సాధనాలు బాధ్యతను నిర్ధారించేందుకు మౌలిక నిర్మాణాన్ని రూపొందిస్తాయి. In theory they empower members of parliament MP to ask probing questions, seek detailed information and even move a no confidence motion if necessary. In theory అంటే సిద్ధాంతపరంగా, ఇదొక ఫ్రేజ్. They అనేది ప్రొనౌన్గా చెప్పొచ్చు, అంటే ఈ సాధనాలు, ఇది సబ్జెక్ట్గా కూడా చెప్పొచ్చు ఇక్కడ. ఎంపవర్ అనేది వెర్బ్, ఇక్కడ దే అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ ఎంపవర్ అనే V1 రావడం జరిగింది. ఎంపవర్ అంటే అధికారాన్ని ఇస్తాయి లేదా శక్తిని ఇస్తాయి. ఏవి? ఈ సాధనాలు. మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్, పార్లమెంట్ సభ్యులకు, ఇది noun phrase. To ask probing question, to ask అనేది V6గా చెప్పొచ్చు. 2 ప్లస్ V1ని ఇన్ఫినిటివ్ వర్బ్ అంటారు, అంటే ఇది V6గా చెప్పొచ్చు. టు ఆస్క్ అంటే అడిగేందుకు, ప్రోబింగ్ క్వశ్చన్స్ అంటే లోతైన ప్రశ్నలను అడిగేందుకు. ప్రోబింగ్ అనేది యాడ్జెక్టివ్, క్వశ్చన్స్ అనేది నౌన్.
లోతైన ప్రశ్నలు అడిగేందుకు. సీక్ అంటే కోరడం, ఇది V1లో ఉంది. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది యాడ్జెక్టివ్ ప్లస్ నౌన్, అంటే విశదమైనటువంటి సమాచారం, అంటే వివరమైనటువంటి సమాచారం. డీటెయిల్డ్ అనేది యాడ్జెక్టివ్, నౌన్ అనేది ఇన్ఫర్మేషన్. అండ్ మరియు ఇది conjunction. Even move a no confidence motion if necessary. Even అంటే కూడా, ఇది యాడ్వర్బ్. మూవ్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు, ప్రవేశపెట్టడం. ఏ నో కాన్ఫిడెన్స్ మోషన్ అంటే అవిశ్వాస తీర్మానం, ఇది ఒక నౌన్ ఫ్రేజ్. ఏ అనేది indefinite article. No confidence motion అనేది అవిశ్వాస తీర్మానం. నో కాన్ఫిడెన్స్ అనేది యాడ్జెక్టివ్, మోషన్ అనేది నౌన్. If necessary అవసరమైతే, ఇది కంజంక్షన్ ఫ్రేజ్, అవసరమైతే. మొత్తంగా సిద్ధాంతపరంగా ఈ సాధనాలు పార్లమెంట్ సభ్యులకు లోతైన ప్రశ్నలు అడగడం, విశదమైనటువంటి సమాచారాన్ని కోరడం, అవసరమైతే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టే అధికారం ఇస్తాయి. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని మీరు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.